Hello friends, welcome back to our channel. ఒక యువకుడు అమ్మాయి వేషధారణలో హాస్టల్లోకి ప్రవేశించి పోలీసుల చేత పట్టుబడిన సంఘటన ప్రస్తుతం సోషల్ మీడియాలో భారీ చర్చకు దారితీస్తోంది. ఒక పట్టణానికి చెందిన యువకుడు తన ప్రేయసిని చూడాలన్న ఉద్దేశంతో ఎంతో దురుసైన మరియు ప్రమాదకరమైన నిర్ణయం తీసుకున్నాడు. ప్రియురాలు ఓ మహిళా హాస్టల్లో నివాసం ఉంటూ చదువుకుంటోంది. హాస్టల్లోకి బయటి వాళ్లను, ముఖ్యంగా పురుషులను అనుమతించరన్న నిబంధనలు అతనికి బాగా తెలుసు. అయినా ఆమెను తప్పనిసరిగా చూడాలన్న ఆత్రంతో ఒక పెద్ద ఆలోచన చేశాడు. అతను ఓ అమ్మాయిలా మేకప్ వేసుకుని, చీర కట్టుకుని, గాజులు వేసుకుని, జుట్టు విగ్ ధరించి పూర్తిగా అమ్మాయి గెటప్లోకి మారిపోయాడు. అలా మారిన తర్వాత స్నేహితురాలి దగ్గరకు హాస్టల్లోకి ప్రవేశించేందుకు ప్రయత్నించాడు. మొదట్లో హాస్టల్ సెక్యూరిటీకి అతను నిజంగా అమ్మాయిలా కనిపించాడు. కానీ కొంత సమయం గడిచిన తర్వాత అతని నడక, మేనరిజం, శబ్దం కొంచెం అనుమానం కలిగించాయి. హాస్టల్ సిబ్బంది అతన్ని ప్రశ్నించగా అతని మాటలు కలవరినట్లు, అతని మాటలు కంగారుగా ఉన్నట్టుగా, ముఖంలో ఒత్తిడిగా ఉండటం వంటివి స్పష్టంగా కనిపించాయి. వెంటనే వారు పోలీసులకు సమాచారాన్ని ఇచ్చారు. పోలీసులు హాస్టల్ వద్దకు వచ్చి విచారణ ప్రారంభించారు. పక్కగా తన గురించి చెప్పలేకపోవడంతో అతనిపై అనుమానం మరింత పెరిగింది. చివరకు పోలీసులు అతన్ని పక్కకు తీసుకువెళ్లి విచారించగా అసలు విషయం బయటపడింది. అతను అమ్మాయిలా ధరించే దుస్తులు వేసుకోవడం ద్వారా హాస్టల్ నిబంధనలు ఉల్లంఘించాడనే విషయాన్ని పోలీసులు తేల్చారు. మానసిక స్థితి సరిగా ఉందా అనే కోణంలో కూడా పోలీసులు విచారణ చేపట్టారు. తర్వాత అతని తల్లిదండ్రులకు సమాచారం ఇచ్చారు. పోలీసులు ఈ ఘటనను సీరియస్గా తీసుకుని అతనిపై శిక్షార్హమైన చర్యలు తీసుకునేందుకు సిద్ధమయ్యారు. వైరల్గా మారింది. యువత అనవసరంగా తీసుకునే రిస్కులు ఎంతవరకు తార్కికంగా, చట్టపరంగా సరైనవి అన్న దానిపై పెద్ద చర్చ మొదలైంది. ప్రేమ పేరుతో శ్రమించే యువకులు చట్టాలను ఉల్లంఘించి చేసిన పనులు వారికి భవిష్యత్తులో ఎలా సమస్యలయ్యే అవకాశం ఉందో ఈ సంఘటన స్పష్టంగా తెలియజేస్తోంది. ఇక సమాజంలో మహిళలకు కల్పించాల్సిన భద్రతకు సంబంధించి ఇది ఒక హెచ్చరికగా మారింది. మహిళా హాస్టల్ లాంటి ప్రైవేట్ ప్రదేశాల్లో ఇలాంటి చలాకీ పనులు చేయడం వల్ల ఎంత ప్రమాదం జరుగుతుందో తెలియజేసే ఘటన ఇది. భవిష్యత్తులో ఇలాంటి దుశ్చర్యలు చేయరాదని కౌన్సిలింగ్ ఇచ్చారు. అతని తల్లిదండ్రులు కూడా తీవ్రంగా బాధపడి తన అర్థవంతమైన భవిష్యత్తు కోసం సరికొత్త మార్గాన్ని ఎంచుకోవాలని కోరుకున్నారు. ఈ సంఘటన ద్వారా తెలియాల్సిన విషయం ఏంటంటే, ప్రేమలో ఉండొచ్చు, భావోద్వేగాలు కలగొచ్చు, కానీ చట్టాన్ని, సమాజపు నిబంధనలను గౌరవించాల్సిన అవసరం ప్రతి ఒక్కరికి ఉంది. తప్పు చేసి ప్రేమను రక్షించలేరు. ప్రేమ నిజంగా ఉంటే అది నమ్మకంతో, గౌరవంతో కొనసాగుతుంది. తప్పుదారిగా వెళితే అది ప్రేమకే కాకుండా జీవితానికే ముప్పుగా మారుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.